Hello, welcome to our channel. Balakrishna గారికి సన్మానం జరిగినట్లుంది. నాకు ఈ ఫుల్ ప్రోగ్రామ్ ఎక్కడ జరిగిందో నాకు ఐడియా లేదండి. మోస్ట్ ప్రాబబ్లీ హిందూపురంలో జరిగింది అనుకుంటా. పౌర సన్మాన సభ అని చెప్పేసి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చిన సందర్భంగా హిందూపురంలోని తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, అలాగే అభిమానులు సభ ఏర్పాటు చేసినట్టున్నారు. చాలా సంతోషం. బాలకృష్ణ గారికి వచ్చింది, ఆయన సినిమా రంగంలో చేసిన సేవకు వచ్చింది అని చెప్పేసి బాలకృష్ణ గారే అంటున్నారు. సంతోషం. కానీ ఈ సందర్భంగా రెండు విషయాలు నా దృష్టికి వచ్చాయి. ఆ రెండు విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా బాలకృష్ణ గారు ఎక్కడైనా కానీ మామూలుగా మాట్లాడిపోతే అది బాలకృష్ణ ఎందుకు అవుతారు, దబిడి దిబిడే అని ఇంకా అని ఏదో ఒకటి కాంట్రవర్షియల్గా మాట్లాడాలి, ఎవరో ఒకరిని సందు చూసి మనం విమర్శించాలనే ఉద్దేశంలో వారు మాట్లాడినట్లుంది. ఒకసారి వారు ఏం మాట్లాడుతున్నారో వినండి, తర్వాత మిమ్మల్ని నేను ప్రశ్న అడుగుతాను. నా మైండ్లో అయితే ఒక ముఖ చిత్రం ఉంది, కానీ మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ సెక్షన్లో రాయండి. ముందుగా ఆ వీడియో.
ఒక నటుడైనంత మాత్రాన ఎమ్మెల్యే అవ్వాలని లేదు. వరుసగా ఎంతో మంది వచ్చారు రాజకీయాల్లోకి, ఇవాళ నామరూపాలు లేకుండా పోయారు, అడ్రస్ లేకుండా పోయారు. కానీ ఇవాళ ఇక్కడ పనులు చేశాం కాబట్టి నన్ను గెలిపించారు. ఎవరికేదో సినిమా యాక్టర్ లేకపోతే రామారావు అబ్బాయి అయినంత మాత్రాన పనులు చేయాలి. ఎంతో కొంత మనం సమాజానికి కూడా మన వంతు బాధ్యత ఉంది ప్రతి ఒక్కరి మీద. అందరూ కూడా.
ఒక నటుడైనంత మాత్రాన వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యే అవ్వాలని లేదు. కష్టపడి పనిచేస్తేనే ఎమ్మెల్యేలు అవుతారు. ఎంతోమంది నటులు రాజకీయాల్లోకి వచ్చారు, ఇవాళ నామరూపాలు లేకోకుండా పోయారు అన్నారు. ఇంకా బాలకృష్ణ సమకాలీకుడు, బాలకృష్ణ రేంజ్కి తూగేవాడు, బాలకృష్ణలాగా ఒకసారి ఎమ్మెల్యే అయిన వ్యక్తి, తరువాత నామరూపాలు లేకుండా పోయిన వ్యక్తి ఎవరు అంటే నాకైతే టక్కున చిరంజీవి గారే గుర్తుకొస్తున్నారు. మీకు ఎవరు గుర్తుకొస్తున్నారు అంటే ఆయన ఏ ఉద్దేశంతో అన్నారో మనకు తెలియదు. ఆయన ఆనందాన్ని మనం అన్నట్టు మనం చెప్పలేం, కానీ ఖచ్చితంగా మైండ్లో అయితే ఉంది, వాళ్ళకంటే నేను గ్రేటు, వాళ్ళు నామరూపాలు లేకుండా పోయారు, నేను మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యాను, ఊరికే ఏం కాలేదు, నటుడైనంత మాత్రాన ప్రతిసారి ప్రజలు ఆదరించరు, ఎంతో కొంత పని చేయాలి, సమాజ సేవ చేయాలి, అప్పుడే ఆదరిస్తారు అన్నాడు. ఆ మాటలతో నేను ఏకీభవిస్తాను. కానీ ఎవరు నామరూపాలు లేకోకుండా పోయింది ఎవరు? ఇప్పుడు ఈయన రేంజ్ హీరో అంటే చిరంజీవి. అఫ్కోర్స్ చిరంజీవి అందరికంటే గొప్ప నటుడు అనే వాళ్ళు ఉంటారు. నేను అందులో ఒకరిని, నేను కూడా ఏకీభవిస్తాను. చిరంజీవి మంచి నటుడు. నటుడైనంత మాత్రాన ఎమ్మెల్యే కావాల్సిన అవసరం లేదన్నాడు. చిరంజీవి ఒకసారి ఎమ్మెల్యే అయ్యాడు. తర్వాత నామరూపాలు లేకుండా పోయారంటే పార్టీని అమ్మేసుకుని వెళ్ళిపోయాడు చిరంజీవి. లిటరల్గా పార్టీని అమ్మేసుకుని వెళ్ళిపోయాడు. మొన్న కూడా ఏవో వ్యాఖ్యలు చేశాడు. ఏది, నేను అమ్మేసిన పార్టీ కొనసాగింపే ఈ జనసేన అంటే జనసేన వాళ్ళు కూడా నొచ్చుకున్నారు. ఏంది నువ్వు అమ్మేసిన పార్టీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎక్కడ నడుపుతున్నాడు, పవన్ కళ్యాణ్ కష్టపడి ఇది పార్టీ పెట్టాడని చెప్పేసి జనసేన వాళ్ళే నొచ్చుకున్నారు ఆయన మాటలకి.
సో ఇప్పుడు ఈ వ్యాఖ్యలు చేసింది బాలకృష్ణ చిరంజీవి గురించేనా అని సర్వత్రా చర్చ జరుగుతుంది. ఇంతకుముందు లేపాక్షి ఉత్సవాలు జరిగినప్పుడు కూడా చిరంజీవి గారిని ఇన్వైట్ చేస్తారంటే నేను ఎవరిని ఇన్వైట్ చేయాల్సిన అవసరం లేదు, నాకంటే గొప్పోడు ఎవడు లేడు, నేనే వస్తున్నా, నేనే చేస్తున్నాను, చిరంజీవి లేదు చింతకాయ లేదు అని చెప్పేసి మాట్లాడాడు బాలకృష్ణ ఇంతకుముందు. అది ఆన్ రికార్డ్ ఉంది. సో బాలకృష్ణ గారు చిరంజీవి గారిని అన్నారా లేదా, మీకేమనిపిస్తుంది? మీరు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంకా మనం ఇంతకుముందు రెండు వీడియోలు చేసాం. సరే, మీకు పద్మభూషణ్ ఇచ్చారు, మీరు దానికి అర్హులా కాదా అన్నది కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. ఆ అభిప్రాయాలు అనేటివి ఒపీనియన్స్ are subjective. మనం దాని డెప్త్లోకి వెళ్ళి ఇంతమంది ఎక్కువ మంది అంటున్నారు కాబట్టి అది కరెక్ట్, ఇంతమంది అంటున్నారు కాబట్టి అది తప్పని కూడా మనం మాట్లాడడం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, గౌరవించింది, మనం కూడా గౌరవిద్దాం, అంతవరకు ఓకే. మనం అడిగింది ఏంటంటే, ఈయనకు పద్మభూషణ్ నుండి వీరి తండ్రి గారైన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారికి పద్మశ్రీ ఉండడం అంటే ఆయన కంటే ఈయన గొప్పవాడని ఈయన ఇండైరెక్ట్గా ఒప్పుకోవడమే. అలా మీరు ఒప్పుకుంటారా? మీ తండ్రి గారు లేకపోతే మీరు ఈ పొజిషన్లో ఉండేవారా? మరి ఇక్కడ మీకు పద్మభూషణ్ ఇచ్చినప్పుడు మీరు సంతోషపడ్డారు, ఇంతకుముందు కూడా అన్నారు భారతరత్న మా నాన్న ఖాళీ గోటితో సమానం అని చెప్పేసి. కనీసం ఇప్పుడు స్టేజ్ పైన ఒక మాట మాట్లాడాడు, ఏది మా నాన్నకు భారతరత్న ఇవ్వాలని, అంతవరకు ఓకే. కానీ ఇక్కడ వీళ్ళు వాళ్ళ మైండ్లో ఉన్నదాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎట్లా ఆపాదిస్తారో చూడండి. అదే ఇక్కడ నాకు అంటే స్ట్రైకింగ్గా అనిపించేది అదే. ఒక్కసారి ఆయన మాటలు వినండి.
నాదొకటే, అది కూడా నేను చెప్పాను ఇందాక జరిగి తీరుతుందని. రామారావు గురించి మాట్లాడినప్పుడు ఆయనకి భారతరత్న, అది ప్రతి తెలుగువాడి
ప్రతి తెలుగు వాడి
కోరిక. ఆయనకి భారతరత్న ఇచ్చి వారికి ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు పద్మభూషణ్ ఇచ్చినందుకు, నా కార్యక్రమాలు కానీ ఆర్టిస్ట్గా ఆర్టిస్ట్గా ఇచ్చారు పద్మభూషణ్, సరే సంతోషం.
ఆర్టిస్ట్.
కానీ రామారావు గారికి భారతరత్న ఇచ్చినప్పుడే వాళ్ళని వాళ్ళని గౌరవించుకున్నట్టని ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ.
ఇక్కడ రామారావు గారికి ఇవ్వాలంటే ఇక్కడ స్టేజ్ మీద కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తే సరిపోదు, పేరు రికమెండ్ చేయాలి. మన రాష్ట్ర ప్రభుత్వం తరపున కొన్ని పేర్లు వాళ్ళు అడుగుతారు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు. మనం వాటిని సిఫార్సు చేసేట్టు ఎక్కడైనా మీరు రికార్డులు చూపించగలరా బాలకృష్ణ గారు? ఇప్పుడు మీ బావే కదా ముఖ్యమంత్రి, రామారావు గారి పేరును పంపించిన డిక్లరేషన్ చేస్తారు. ఇప్పుడు మళ్ళా మహానాడు వస్తుంది, రామారావు గారి పేరుని డిక్లరేషన్లో పెడుతున్నాం, భారతరత్న ఇవ్వాలి అంటారు తప్పితే ఏం ప్రయత్నం చేసినారు అది చూపించాలి కదా. ఇక్కడ స్టేజుల మీద అక్కడ ఇక్కడ మాట్లాడితే పెద్ద ఫలితం ఉండదు. ఇంకా రెండవది, ప్రతి ఆంధ్రుడి కళ అంటారు, ప్రతి తెలుగువాడి కళ అంటారు. ఎట్లా మీరు జనరలైజ్ చేసి మాట్లాడతారు నాకు అర్థం కాదు. ఇప్పుడు రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని మెజార్టీ వాళ్ళు అనుకోవచ్చు, అందరూ అనుకోరు కదా.
ఎట్లా ప్రతివాడి కళ? వీళ్ళది ఏంటంటే వీళ్ళ వంశము, వీళ్ళ కుటుంబము, వీళ్ళ దగ్గర నుంచి ఏమైనా ఐడియాలు వస్తే ఇది ప్రతివాడి కళ. ఇప్పుడు అమరావతి ప్రతి ఆంధ్రుడి కళ అమరావతి అంటారు. మాకు వద్దురా భయ్, నేను ఆంధ్రుణ్ణే, మాకు ఆ అమరావతి వద్దు. ఆ అమరావతి వస్తే అది కొందరి రాజధాని తప్ప అందరి రాజధాని కాదు. ఆ అమరావతి కట్టడానికి ఇప్పుడు వీళ్ళు గ్రాఫిక్స్లో చూస్తున్నారు కదండి, యాజ్ it ఈస్గా కట్టడానికి యాభై నుంచి డెబ్బై ఏళ్ళు పడుతుంది. యాభై నుంచి డెబ్బై ఏళ్ళు రాసి పెట్టుకోండి, నేను చెప్తున్నాను కదా ఈరోజు, రాసి పెట్టుకోండి. యాభై నుంచి డెబ్బై ఏళ్ళు పడుతుంది మినిమం, మినిమం నేను చెప్పేది. అది ఇంకా ఎక్స్టెండ్ అయినా కావచ్చు. వీళ్ళు చెప్పే విధంగా యాజ్ it ఈస్గా మొత్తం అంతా వచ్చేసి అక్కడ ప్రజలు వచ్చి వాళ్ళు జీవనం ఏర్పరచుకొని వాళ్ళు వ్యాపారాలు స్టార్ట్ చేసి ఆ వ్యాపారాలు వృద్ధి చెంది అదొక కమ్యూనిటీ లాగా ఏర్పడడానికి ఆ రాజధాని యాభై నుంచి డెబ్బై ఏళ్ళు పడుతుంది. ఐదేళ్లలో ఏం కట్టారండి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు? నేను డైరెక్ట్ ఈ ప్రభుత్వం వాళ్ళని అడుగుతున్నా. కానీ ప్రతి ఆంధ్రుడి కళ అంటారు. ఒక రిక్షా కార్మికుడి కళ కాదు, ఒక ఆటో సోదరుడి కళ కాదు, ఒక దినకూలి కళ కాదు. వాళ్ళు అక్కడికి పోయి సెంటు భూమి కొనగలరా రాజధానిలో? ఎవడు కొనగలడు? డబ్బున్నవాడే కొనగలడు, డబ్బున్నవాడే కొనగలడు. దాని గురించి ఇంకొక వీడియో చేస్తాను. ఎకరం ఇరవై కోట్లు అంటండి ఇప్పుడు మార్కెట్ రేట్ ప్రకారం రాజధానిలో ఎకరం ఇరవై కోట్లు అంట. గ్రేట్ ఆంధ్ర వాళ్ళు న్యూస్ రాశారు ఎకరం ఇరవై కోట్లు అని చెప్పేసి. అదే వైజాగ్లో ఎకరం తొంభై తొమ్మిది పైసలు, ఎకరం తొంభై తొమ్మిది పైసలు కాదు కాదు ఇరవై ఎకరాలు తొంభై తొమ్మిది పైసలు. ఈ డిఫరెన్స్ ఎందుకండి? ఇక్కడ ఒక ఎకరా ఏమో ఇరవై కోట్లు, అదే వైజాగ్లో ఇరవై ఎకరాలేమో ఒక రూపాయి. ఎందుకు ఆ డిఫరెన్సు? ఇక్కడ వీళ్ళు ఆ విషయాలు చెప్పడం మానుకుంటే బాగుంటుందని బాలకృష్ణ కానీ తెలుగుదేశం వాళ్ళకి కానీ నా వినతి. ఇప్పుడు ఏదైనా వాళ్ళు చేయాలనుకుంటే కార్యక్రమం అందరి మీద రుద్దడానికి ప్రయత్నించడము, ఏది రాజధాని ప్రతి ఆంధ్రుడి కళ అని చెప్పడము, ఏ ఆంధ్రుడి కళ? ఎవడి కళ? ఆడ భూములు ఉన్నోడి కళేమో, ఎవడికి కళ లేదు. మాకొద్దు, మేము చెప్తున్నాం మాకొద్దు. ఒకవేళ రాజధానిలాగా ఏర్పరచాలి అంటే ఒక వెయ్యి ఎకరాల్లో సెక్రటేరియటు, గవర్నమెంట్ ఆఫీషియల్స్కి ఉండడానికి ఇల్లులు, అలాగే అసెంబ్లీ, హైకోర్టు అయిపోయాయి. ఆ సముదాయమే అంతే. ఇంకా మిగతావన్నీ ఆటోమేటిక్గా అవే ఏర్పడతాయి. నేను ఇది కడతాను, నేను అది కడతాను, ఏదో electronic city, green city, yellow city, red city, ఎవడు కట్టమన్నాడు? అది మాత్రం వీళ్ళు మానుకుంటే బాగుంటుంది. ప్రతి ఆంధ్రుడి కళ అంటారు, మాకేం లేదు ఆ కళ. గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది. బాలకృష్ణ గారికే చెప్తున్నాను.